ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినప్పటికీ తెలంగాణలో పదేళ్లు అధికారంలోకి రాలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీని టీపీసీసీ చీఫ్గా ఒడ్డును పడేసిన రేవంత్ రెడ్డి సీఎం అయ్యి ఆ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. మరి ఆ స్థానంలోకి వచ్చేది ఎవరు అనేది అత్యంత ఉత్కంఠ నెలకొంది. దీనికి తెరదించుతూ తొలి నుంచి పార్టీనే నమ్ముకున్న రేవంత్కు అన్ని విధాలా సహకరించిన మహేష్ కుమార్ గౌడ్ను టీపీసీసీ చీఫ్ పదవి వరించింది. ఆయన బాధ్యతల స్వీకారంతోనే తెలంగాణ కాంగ్రెస్లో కొత్త శకం మొదలైంది. ఇప్పటి వరకు పలు సామాజిక వర్గాలు టీపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టాయి. కానీ తొలిసారిగా గౌడ్ వర్గానికి చెందిన నాయకుడు టీపీసీసీ చీఫ్ కావడమే ఇక్కడ విశేషం. వెలమ నుంచి మాల వరకు ఉమ్మడి ఏపీలో పీసీసీ అధ్యక్షులుగా వ్యవహరించిన వారిలో వెలమ జలగం వెంగళరావు రెండుసార్లు, గడ్డం వెంకటస్వామి వంటి దిగ్గజ నాయకులతో పాటు కొణిజేటి రోసయ్య, ఎం సత్యనారాయణరావు వంటి సీనియర్లు ఉన్నారు. ఇక రెడ్డి వర్గానికి చెందిన వారు సంఖ్య చాలా పెద్దదే. నీలం సంజీవరెడ్డి నుంచి నేటి విభజిత ఏపీలో వైఎస్ షర్మిల వరకు ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండుసార్లు ఏపీసీసీ చీఫ్ పదవిని చేపట్టారు. మున్నూరు కాపు కాపు సామాజిక వర్గానికి చెందిన Mallipudi Pallamraju, K Kesavarao, V Hanumantharao, D Srinivasu, Botsa Satyanarayana తదితరులు ఉన్నారు. మరోవైపు కోనా ప్రభాకర్ వంటి వారు బ్రాహ్మణ నాయకుడిగా ఏపీసీసీ అధ్యక్షుడు అయ్యారు. ఇక తెలంగాణ ఏర్పాటుతోనే పొన్నాల లక్ష్మయ్య మున్నూరు కాపుకు ఛాన్స్ దక్కింది. ఆ తర్వాత తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఈసారి తెలంగాణలో గౌడ్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి అవకాశం వచ్చింది. మున్ముందు మహాస్థానిక సమరం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా టీపీసీసీ చీఫ్ కావడం అంటే మామూలు మాటలు కాదు. మహేష్ గౌడ్కు ఇప్పుడు ఆ అరుదైన అవకాశం దక్కింది. అయితే అదే ఇప్పుడు ముళ్ల కిరీటం కూడా. పదేళ్ల పాటు అధికారంలోకి దూరంగా ఉండడంతో తెలంగాణలో కాంగ్రెస్ క్యాడర్ బాగా బలహీనపడింది. అప్పట్లో ఎమ్మెల్యేలే కాదు, ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీని వీడి వెళ్లిపోయారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్లీ కాంగ్రెస్లోకి వస్తుంటారు. ఇది సహజమే. అయితే పదేళ్లుగా అంటిపెట్టుకున్న కార్యకర్తలకు న్యాయం చేయడంతో పాటు కొత్త వారితో సమతూకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మరో ముఖ్య సంగతి స్థానిక సంస్థల ఎన్నికలు. జీహెచ్ఎంసీని కొట్టాలి. రెండు వేల తొమ్మిది తర్వాత గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ జెండా ఎగురలేదు. అప్పుడు మేయర్గా ఎన్నికైన నాయకురాలు పార్టీలోనే లేరు. ఇప్పుడు జీహెచ్ఎంసీలో అసలు బలమే లేదు. బీఆర్ఎస్, బీజేపీ, మజ్లిస్ తర్వాత నాలుగో స్థానంలో ఉంది కాంగ్రెస్. ఇక కుంభస్థలంగా భావించే వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలను కొట్టాలి. అంతకుముందే జరగనున్న పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లోనూ గెలుపొందాలి. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను కైవసం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దూకుడు టీపీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్కు అది కొంత ప్లస్ పాయింటే. ఇదే సమయంలో పార్టీపై పట్టు సాధించాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం కూడా ముఖ్యమే. తద్వారా వచ్చే అసెంబ్లీ ఎన్నికల సమయానికి కాంగ్రెస్ బలంగా ఉండే వీలుంటుంది. మొత్తం మీద చెప్పాలంటే అన్నప్రాసన్నాడే ఆవకాయ అన్న సామెతకు తగ్గట్లు టీపీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్కు తొలి ఏడాదిలోనే అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి.